కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు దాటినా ఇంతవరకు రైతాంగాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవని, ప్రతి రైతుకు ఇరవై వేలు ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట మార్చారని దర్శి శాసనసభ్యులు, జిల్లా వైసీపీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. గతంలో రైతులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అండగా నిలిచిందని, అటువంటిది ఇప్పుడు రైతాంగాన్ని కూటమి ప్రభుత్వం నట్టేటా ముంచిందన్నారు. వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. అకాల వర్షాల కారణంగా తీవ్రంగా నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోందని శివప్రసాద్ రెడ్డి అన్నారు. పంట నష్టపరిహారాన్ని అంచనా కూడా వేయలేదని, కళ్లంలోని పంటను రైతులు వదిలివేస్తున్న వైనం కనబడుతుందని, కొన్ని చోట్ల పంటకు గిట్టుబాటు ధర రాక రైతాంగం తీవ్రంగా ఇబ్బంది పడుతుందన్నారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆర్బీకేల ద్వారా రైతులకు విత్తనాలు, ఎరువులు సబ్సిడీలో ఇచ్చామని, టీడీపీ ఆర్బీకే వ్యవస్థను పక్కన పెట్టేసిందని అన్నారు. ఈ క్రాప్ విధానాన్ని మంగళం పాడిందని తెలిపారు. పదమూడవ తేదీ ఒంగోలులో అంబేద్కర్ భవనం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు రైతులకు అండగా ఉండేందుకు నిరసన ప్రదర్శన చేస్తామని పేర్కొన్నారు. మీడియా సమావేశంలో జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, ఒంగోలు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త చుండూరి రవిబాబు, వైసీపీ రైతు విభాగం అధ్యక్షులు మారెడ్డి సుబ్బారెడ్డి, నగర పార్టీ అధ్యక్షులు కటారి శంకర్, సాంస్కృతిక విభాగం అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, దామరాజు క్రాంతికుమార్, బడుగు ఇందిరా, మీరావలి తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు కూటమి వచ్చిన తర్వాత గత ఆరు నెలల నుంచి ఏడు నెలల నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా రైతులను కానీ పేద ప్రజలు కానీ పూర్తిగా పట్టించుకోకుండా ఈ రాష్ట్రం ఏమైపోయినా పర్లేదు, నేను బాగుంటే బా సరిపోద్దని చెప్పేసి ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీల్లో ముఖ్యంగా ఈ సూపర్ సిక్స్ హామీల్లో ముఖ్యంగా రైతుల కోసం అండగా ఉంటామని చెప్పేసి అన్నదాత సుఖీభవ అని చెప్పేసి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రతి సంవత్సరం కలబొల్లు మాటలు చెప్పేసి రైతులందరినీ దగా చేసి మోసం చేసి మోసపూరిత మాటలు చెప్పేసి ఎలక్షన్ల ముందు ఓట్లు వేయించుకొని ఎలక్షన్లు అయిన తర్వాత పూర్తిగా రైతులను పక్కన పడేసి రైతుల సాయం పట్టించుకోకుండా ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్నో వర్షాలు వచ్చినాయి, ఎన్నో రైతులకు ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. మన రెండేళ్ల క్రితం వర్షాలు వచ్చినప్పుడు ఎంతోమంది రైతులు పంట నష్టం జరిగినప్పుడు ఈ పంట నష్టపరిహారం కూడా ఇవ్వాల. గతంలో మా ప్రభుత్వం వచ్చినప్పుడు ఏ పంట నష్టం జరిగినా పదిహేను రోజుల లోపల పంట నష్టం ఇచ్చేసి గతంలో ఎప్పుడూ లేని విధంగా జగన్మోహన్ గారు ఎప్పుడూ రైతుల కోసం అండగా ఉన్న ప్రభుత్వం ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని తెలియజేస్తున్నా. ముఖ్యంగా జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాల్లో రైతులందరికీ నష్టపోకూడదని చెప్పేసి ఈ క్రాప్ చేపించి ఫ్రీ ఇన్సూరెన్స్ చేపించి, గతంలో ఎప్పుడూ లేదు, జగన్మోహన్ గారి ప్రభుత్వంలో అందరికీ ఫ్రీ ఇన్సూరెన్స్ చేపించాడు, క్రాప్ ఇన్సూరెన్స్. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఇన్సూరెన్స్ పాపానే పోలా, సొంతగా ఏ రైతు వాళ్ళే ప్రతి పంటకి వాళ్ళే ఇన్సూరెన్స్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి రైతులు రైతులకి ఆ రోజు జగన్మోహన్ గారు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ఇచ్చిన హామీల ప్రకారం ఆ రోజు రైతు భరోసా కూడా వేశాడు. కానీ ఇప్పుడు ఏడు నెలలైనా అన్ని ఖరీఫ్ సీజన్లు రబీ సీజన్లు అన్నీ అయిన తర్వాత కూడా ఇప్పటికే పట్టించుకోవట్లేదంటే ఎంత చిన్న చూపు రాష్ట్రంలో రైతుల పక్ష చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ కూటమని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా గతంలో జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతుల కోసం అండగా ఉండి అన్ని విధాలుగా ఆర్బీకేల ద్వారా అందరికీ వాళ్ళకి కావాల్సిన అన్ని రకాల విత్తనాలు కానీ అదేవిధంగా ఎరువులు కానీ పూర్తిగా ఆర్బీకేల ద్వారా సప్లై చేసి, అదేవిధంగా ఈ పంట ప్రొక్యూర్మెంట్ కూడా ఆర్బీకేల ద్వారా సొసైటీల ద్వారా పూర్తిగా చేస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా నిన్న మొన్న మేము ధర్నా చేస్తాం తెలుసుకొని ఒకటి రెండు సెంటర్లో స్టార్ట్ చేశారు. ఆ సెంటర్లో కూడా వాళ్ళు దళారులు పెట్టుకున్నారు కానీ సొసైటీల ద్వారా ఏం చేయట్లా. జగన్మోహన్ గారు ఉన్న టైంలో ముఖ్యంగా ఈ రాష్ట్రానికి మా జిల్లాకి వెలుగొండ డెవలప్మెంట్ రెండు టన్నులు కంప్లీట్ చేసింది మేమే. రామాయపట్నం పోర్టు కంప్లీట్ చేయబోయింది మేము, ఫస్ట్ బెర్త్ కంప్లీట్ చేసిందని జగన్మోహన్ గారు చెప్పారు. మార్కాపురంలో మెడికల్ కాలేజీ స్టార్ట్ చేసింది మనమే. ఇన్ని అభివృద్ధి పథకాలు ఇన్ని పేద ప్రజల కోసం ఇన్ని ఇస్తుంటే ఈ పోర్టులని ఈ మెడికల్ కాలేజీ వాళ్ళు ప్రైవేటీకరణ చేస్తున్నారు, మనం సంపదను సృష్టిస్తున్నాము, వాళ్ళ సంపదను కొల్లగొడుతున్నారని చెప్పేసి మెయిన్ టాపిక్ ఒకటి. కార్యకర్తలకు ఎప్పుడు అవసరం వచ్చినా మీ పార్టీ ప్రెసిడెంట్లు మీ ఇన్ఛార్జీలు అందుబాటులో, నేను కూడా మీకు అందుబాటులో ఉంటాను. ప్రజా సమస్యల మీద కార్యకర్తలకు అందుబాటులో ఉండి ఫిబ్రవరి నుంచి కూడా జనవరి ఎండ్ నుంచి కానీ ఫిబ్రవరి నుంచి కానీ మేము వచ్చేసి కార్యకర్తలకు అందుబాటులో ఉండేసి మీ సమస్యల కోసం పోరాడతామని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా కార్యకర్తలకి ఎంపీపీలకి జెడ్పీటీసీకి ధైర్యం కల్పించే ప్రోగ్రాం కాబట్టి నిజంగా ఈ ప్రోగ్రాం పెట్టడం చాలా అందరూ ఎంపీపీలు జెడ్పీటీలు సంతోషంగా ఉన్నారు, మండల కేడర్ కూడా సంతోషంగా ఉన్నారు. అట్టా ప్రతి సంవత్సరం మమ్మల్ని పిలిచి మా సమస్యలు కూడా తెలుసుకోమని వాళ్ళు చెప్పడం అడిగారు. చెప్పి జగన్మోహన్ గారు క్లియర్గా వాళ్ళని వాళ్ళని మెచ్చుకొని ఎప్పుడూ అందుబాటులో ఉంటామని చెప్పడం జరిగింది.
ఇప్పుడు రైతులకి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తానన్నాడు. ఇరవై వేలు రైతులకి అసలు రైతులకి ఈయనే లేదు. ఈరోజు మేము రైతులు ఒడ్లు తడిసిపోయి నానిపోయి ఎండలో నీళ్లు మొక్కలు మొలిసి అంతా చండాలంగా ఉంటే వాళ్ళకి గిట్టుబాటు ధరలే లేవు రైతులకి. అంత ఇబ్బంది పడతా రైతులు ఉంటే ఇప్పటికి అసలు పట్టించుకొని ఈ ప్రభుత్వం మొక్కజొన్నలు కానీ పొగాకు కానీ ఏదైనా కానీ రైతులు నష్టపోవటం బాగా నష్టపోతున్నారు. ఈ నష్టపోయే వాళ్ళకి మనకి చంద్రబాబు నాయుడు ఏమీ అసలు పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. ఏంటంటే దయచేసి రైతుల్ని ఆదుకోవాలని చంద్రబాబు నాయుడు గారిని నేను కోరుకుంటున్నాను.